Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
పార్లమెంట్లో జగన్ ని ఉతికి ఆరేసిన రామ్మోహన్ నాయుడు. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో మాట్లాడిన ప్రతిదీ కూడా నేను ప్లే చేసి వినిపించి ఆ తర్వాత విశ్లేషణ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం లెందీగా ఉంటుంది. సో వీలైనంత వరకు త్వరగానే ముగించేసే ప్రయత్నం చేస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే పార్లమెంట్లో శీతాకాల సమావేశాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రధానంగా ముందు వైసీపీ ఎంపీ mithun reddy ఆయన ఏం మాట్లాడారు, ఆ తర్వాత రామ్మోహన్ నాయుడు దాని కౌంటర్గా ఏం మాట్లాడారు అనేది కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఆ mithun reddy మాట్లాడిన మాటలు ఏంటో చూద్దాం.
They attacked me, they had burnt my vehicles, they destroyed my vehicles. The attack was, it was in the full glare of all the TV channels. And finally a case was booked against me, sir. Attempt to murder case was booked against me. After an attack happened on me, a reverse case was booked against me. Such is the law and order situation. If the law and order situation is so bad in our state, how will investments come into our state, sir? I demand from the government that law and order be restored in our state and all the violence has to be put an end.
The most highest
ముందుగా mithun reddy చెబుతున్నది ఏంటి అంటే, ఏపీలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది, ఆయన పైన అటాక్ చేశారు, ఆయన వెహికల్స్ని ధ్వంసం చేశారు, తగలబెట్టారు, అట్లాగే ఆయన పైన రివర్స్ కేసు పెట్టారు, అసలు అరాచకం మామూలుగా లేదు అని చెప్పేసి ఆయన చెప్పటం. సో లా అండ్ ఆర్డర్ను కూడా మొత్తం కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే కష్టం అని చెప్పేసి అంటూనే ఇన్వెస్ట్మెంట్స్ ఈ రకంగా ఉంటే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. మరి ఆ రకంగా ఉన్నప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు అనేది చాలా కీలకమైన అంశం. పోనీ సాక్షాత్తు ఈయన పార్లమెంటరీ నియోజకవర్గం లేదా ఈ వీళ్ళ తండ్రి గారి నియోజకవర్గంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుని వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ప్రధానమైన అంశం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన పర్యటన చేస్తున్నప్పుడు అంగళ్ళలో ఏం చేశారు? వైసీపీ కార్యకర్తలతో అక్కడ ర్యాలీ చేపించి రాళ్లతో దాడి చేయించి చివరికి అటెంప్ట్ మర్డర్ కేసు చంద్రబాబు నాయుడు గారి పైన బుక్ చేసింది ఎవరు? అది అప్పుడు ఏమైంది లా అండ్ ఆర్డరు? సో ఇప్పుడు వచ్చేసి పార్లమెంట్లో ఈ రకంగా చెబుతున్నారు, ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి వస్తాయట. మరి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి వస్తాయి అనే ఆలోచన ఉన్నవారు మీరు అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ ఏ రకంగా ఉంది, మన ఇష్టానురీతిగా ఉందా లేదా? పోనీ రఘురామకృష్ణరాజు ఒక ఎంపీనే కదా, ఆ ఎంపీగా ఉన్నప్పుడు మరి ఆయన ఏ విధంగా తీసుకెళ్ళి అక్కడ ఆ రకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు? ప్రస్తుతం అది కూడా ఇప్పుడు రన్నింగ్లోనే ఉంది కదా ఆ కేసు. సో ఇది రివర్స్ కేసులు ఎవరు పెట్టారు? ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి ఉన్న సమయంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ బాగా వీరాభిమానులు వాళ్ళు సైకిల్ యాత్ర చేశారు శ్రీకాకుళం నుంచి.
పుంగనూరు రాగానే పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఎక్కడ ఏ నియోజకవర్గంకి వచ్చావో తెలుసా, ఎవరి దగ్గరకు ఉన్నావో తెలుసా, ఏంటిది అని చెప్పేసి జెండాలు పీకేసి వాళ్ళ గుడ్డలు చించేసి వాళ్ళ నానా మాటలతో దుర్భాషలాడి, మరి అది అరాచకం కదా, దాన్ని ఏమంటారు? మామూలుగా అన్నమయ్య కీర్తనలు ఏమన్నా పాడారు అప్పుడు? ఇట్లా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, నిజంగా అరాచకాలు చేసేవాళ్లే అయితే ఇవాళ మిథున్ రెడ్డి అనే వ్యక్తి ఆ రకంగా బ్రహ్మాండంగా వచ్చేసి ఇక్కడికి వచ్చి చెప్పేంత పరిస్థితి ఎందుకు ఉంటుంది? సో దాని తర్వాత రామ్మోహన్ నాయుడు గారు ఏం మాట్లాడారో విందాం.
Corruption happened in the state of Andhra Pradesh, which was not mentioned in the white paper, sir, which is very surprising in fact. Those were the days, 2004 to 14 were the days of Raja of corruption in the state of Andhra Pradesh, sir. That was the time when the Yuvaraja of corruption came into politics also. The Yuvaraja of corruption who claims that he is a first-class student in college. I want to mention his assets, the value of his assets, sir. In 2004, when his father was holding the most important position in the state of Andhra Pradesh, his assets were worth 1.7 crores in 2004. And from 2004 to 2011, his increase in assets, sir, is stupendous, 3 to whopping 356 crores. In 7 years, from 1.7 crores to 356 crores, you know
చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించే చెప్తున్నాడు ఆయన. సో కరప్షన్ ఏ రకంగా జరిగింది ఆంధ్రప్రదేశ్లో అంటే 2004లో వాళ్ళకున్న అసెట్స్ 1.76 కోట్ల రూపాయలు, అంటే 1,76,00,000 రూపాయలు. అటువంటిది 2011కి వచ్చేసరికి 356 కోట్ల రూపాయలకు వెళ్ళింది. ఎక్కడ నుంచి వచ్చింది, ఏం వ్యాపారం చేశారు, ఏంటి, ఎంత తేడా అంటే 20,800% పెరిగింది. సో అంటే వీళ్ళు వ్యాపారం చేసి సంపాదించారా, ఏం చేసి సంపాదించారు అనేది ఇక్కడ ప్రశ్న. ఇంకా చూద్దాం.
the amount of increase, sir? 20,800% increase. No matter in the world, sir, no Warren Buffett in the country, no one like Rakesh Jhunjhunwala can predict this kind of increase in any business that is happening in the country or the world, sir. Now, in such short time, in 7 years, when you can have this kind of growth, everyone is curious. Now, of course, I'm sure that members in this house are also very curious that how can a person be growing his wealth at such a stupendous rate? Now, even the ED, the IT, the CBI, they were also curious. That is why they have attached the word for
ఇక్కడ చూడండి, ఈ రకంగా ఆ ఆస్తిని 1.7 కోట్ల రూపాయలని 356 కోట్ల రూపాయలు చేయగలిగే వ్యాపారాలు ఏంటి? చాలామంది చాలా ఆసక్తికరంగా ఉంది. అసలు ఈ ప్రపంచంలో ఏ ఒక్కరికి రావు, ఎంత వ్యాపారాలు చేసినా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్కి కూడా రావు ఇన్ని లాభాలు. మరి ఇక్కడ ఎలా సాధ్యపడింది? సో అది చాలామంది క్యూరియస్గా ఉంటుంది. ఇక్కడ ఈ పార్లమెంట్ హౌస్లోనే కాదు, సిబిఐ, ఈడీ, IT వాళ్ళు కూడా చాలా క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు, అసలు ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం జరిగింది.
43,000 crores worth of assets of this very own person, sir. So these almost 32 cases under CBI, ED have been registered against him. So it is very important when the central government talks about the picture of the country, it needs to talk about some of the pictures that are happening in the states also. And I think 43,000 crores, huge number, sir. A lot of people, at least in the house or in the country, they won't even know.
43,000 కోట్లు.
If you tell them to write 43,000 crores, they wouldn't even know how many zeros are there. It's such a big number, such big number of cases happened, corruption happened in the state of Andhra Pradesh. Now, so many cases have been filed. This was the situation in Andhra Pradesh from 2004 to 2014. Then that is why the people of Andhra Pradesh voted against corruption and brought in Chandrababu Naidu as the Chief Minister of Andhra Pradesh. And in the country also, they brought in Narendra Modi ji as the Prime Minister of the country, so that they can deal with this kind of corruption that is happening in the country and the state also, sir. And from 2014 to 19, not a single
So 43,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్తా. సో ఆ కరప్షన్ వద్దనుకుని 2014లో చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకున్నారు, అలాగే నరేంద్ర మోదీని ప్రధానం చేశారు అని చెప్పేసి చెప్పారు. ఇక దాని తర్వాత ఇంకేం చెప్పారు కూడా ఒకసారి చూసి
case of corruption happened in the state of Andhra Pradesh. There might have been differences between the state and the center. They were purely in terms of how to progress the country and the state, sir. Naiduji was more interested in development of the state. Modiji was interested in the development of the country. They might have had differences, but it was always the differences were based on development, but not anywhere regarding corruption or anything, sir. And then in 2019, this first-class student of college, who he claims to be, but now we know that he is not a first-class student of college, but first-class student of corruption. He has come back to power by fooling the people of Andhra Pradesh, by giving them false assurances, and he comes back to power. And now the same culture which was happening from 2004 to 14 is prevailing again in the state of Andhra Pradesh, sir. Now what happens? He is at the helm of affairs. At one time when his father was at the helm of affairs, 43,000 crores of assets were attached by the ED. Now imagine when he is only at the helm of affairs. Sir, I'll finish in 2 minutes, sir. Very small one on here. So he has
ఇక్కడ చూడండి, ఆయన చెప్తుంది ఏంటంటే ఆ తర్వాత కొన్ని రాజకీయ కారణాలు కావచ్చు, ఈ వీళ్ళకున్న విభేదాల వలన చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీ డిఫర్ అయ్యారు ఆయన చెప్పేసి చెప్పారు. సో తర్వాత 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారో, వచ్చినప్పటి నుంచి కూడా ఇక మొదలైంది. వాళ్ళ నాన్నగారు సీఎంగా ఉన్నప్పుడే 43,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్ చేసింది అక్కడ దానికి సంబంధించిన కేసుల్లో. ఇక ఏనే సీఎంగా ఉంటే ఇక ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఏదో అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చిన హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక మొదలుపెట్టారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
legalized, he has centralized, he has The mafia, the crime in the state, and he is now trying to earn money out of it. Liquor mafia has started in the state of Andhra Pradesh, where if you see, sir, now today with the inclusion of digital payments, you can buy a tea also by paying through Google Pay, sir. But in Andhra Pradesh, the state government is selling liquor, but you can't buy using Google Pay, you can't buy using UPI, you can't buy using a card, you can't get a bill also. So imagine how much illegal wealth is being generated by the government itself by selling liquor today, sir. And then we have sand. Sand in the state, entire sand is given
So ఇక్కడ ఈయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పేసి అంటారు, కానీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అనే దానికంటే కూడా కరప్షన్లో ఫస్ట్ క్లాస్ ఈయన అని చెప్పేసి రామ్మోహన్ నాయుడు గారు ఒక సర్టిఫికేట్ జారీ చేశారు. సో ఆ ప్రకారంగా అవినీతి ప్రధానంగా అన్నీ సెంట్రలైజ్డ్గా మొత్తం ఇంకా ఆయనే అన్నట్లుగా, అది ఇసుక కావచ్చు, మద్యం ప్రధానంగా ఈ మద్యానికి సంబంధించింది డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ మనం కూడా పదుల సంఖ్యలో ఆ వీడియోలు చేయడం జరిగింది. సో ఈవెన్ ఒక చిన్న టీ స్టాల్లో కూడా ఏదైతే ఈ డిజిటల్ పేమెంట్ ఉంటుందో, మరి ఇక్కడ మద్యానికి సంబంధించి అయితే డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్సే లేవు. అంటే ఎంత ఇల్లీగల్గా ఎంత అవినీతి అక్రమాలు చేశారు అని చెప్పేసి అర్థం చేసుకోవాలని ఈయన ఆవేదన.
to one company, sir, with dubious tenders.
ఇసుక,
Nobody knows how it ended up being in the hands of one company. But that is the situation in the state of Andhra Pradesh today.
JP Constructions.
And there is the J-tax, which has been specially brought in for illegal mining, for land grabbing, for drugs, and different kinds of activities, for approvals in government.
Mr. Naidu, you have to conclude, already 5 minutes have passed.
Sir, I'm finishing in 1 minute. So I'm finishing, sir. Sir, the point that I want to make here, sir, if the central government is releasing white papers and just letting us know what happened and what has not happened right now, but I would say they should have zero tolerance about people who involved in these corrupt practices also.
Don't prove yourself to.
At one point of time, they were talking about bringing in fast courts, judicial laws and all, so that people who are so corrupt shouldn't be in politics. A1 is sitting as chief minister in Andhra Pradesh. A2 is sitting in Rajya Sabha. Who is this?
ఇది అనేక కేసుల్లో A1గా ఉన్న వ్యక్తి ఏపీ సీఎంగా ఉన్నారు అప్పుడు. అలాగే ఏటీగా ఉన్న విజయసాయిరెడ్డి ఆయన రాజ్యసభలో ఉన్నారు. సో ఈ విధంగా నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఈ రకంగా కూర్చుంటే ఎలాగ రాష్ట్రం ఏమైపోతుంది అని చెప్పేసి ఇక్కడ నిలదీయటం జరిగింది. సో ఓ విధంగా చెప్పాలి అంటే ఈ అవినీతి అక్రమాలు అన్ని అరాచకాలు మొత్తం ఎప్పుడు జరిగినాయి అని చెప్పేసి చాలా స్పష్టంగా గణాంకాలతో సహా వివరించడం జరిగింది. సో మీరేమంటారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ అవినీతి అక్రమాలు జరిగినాయి అనేది వాస్తవం అంటారా, లేదు ఇవన్నీ సర్వసహజమే అని చెప్పి సమర్థిస్తారా? ఎందుకంటే మీరు గమనించండి, ఈ పార్లమెంటరీ సమావేశాలు ఇప్పుడు ఆయన అనర్గళంగా మాట్లాడుతున్నారు. అది కూడా మాతృభాష కాదు, ఇంగ్లీష్లోనే, ఎక్కడా తడబాటు లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా ఉన్నారు. సో లేనిది ఏదైనా కల్పించి చెప్పాలి అంటే కొంచెం తడబాటుకు గురవుతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి అంటే తడబాటు అవసరంలా. సో ఆ ప్రకారంగా ఆయన మాట్లాడుతూ వీటిని లేవనెత్తుంటే కనీసం ఒక్క చోట కూడా వీళ్ళు ఇంటరప్ట్ చేయలే.
ఎందుకు చేయలే? అవన్నీ వాస్తవాలు కాబట్టి చేయలే. మీరు కనుక గుర్తున్నట్లు మీకు వైసీపీ హయాంలో ఇదే పార్లమెంటరీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఇదే వైసీపీ వాళ్ళు కొన్ని చెబుతుంటే అవి వాస్తవాలకు దూరంగా ఉన్నాయని చెప్పేసి అప్పట్లో ముగ్గురు ఎంపీలు ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీకి, గల్లా జయదేవ్ గారు కావచ్చు, ఈయన రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, వీళ్ళు గట్టిగానే నిలదీశారు. కేశినేని నాని, సో వీళ్ళు ముగ్గురు అప్పుడు ఎంపీలు. సో వీళ్ళు అప్పుడు ఏదైనా సరే వీళ్ళు మాట్లాడుతున్న దాంట్లో తప్పులు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు లేచి వాయిస్ వినిపించడం జరిగింది. అదే ఇప్పుడు ఆ పరిస్థితిలో మిథున్ రెడ్డి ఎక్కడైనా నోరు తెరిచి లేదు లేదు వీళ్ళన్నీ అబద్ధాలు చెప్తున్నారు అనే మాట కూడా ఎక్కడా చెప్పలేదు అని అంటే దానికి గల కారణం ఏంటి అంటే ఈ వాస్తవాలు అని చెప్పేసి ప్రజలకి తేటతలమైపోవట్లేదా? సో ఇక్కడ నిన్న ఒక విధంగా చెప్పాలంటే పార్లమెంట్ని షేక్ ఆడించేశారు రామ్మోహన్ నాయుడు గారు. ఎందుకంటే ఆయన ఒక విధంగా చెప్పాలంటే మంచి వక్త, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ గమనించవలసిన కామన్ పాయింట్ ఏంటంటే వీరిద్దరి తండ్రులు కూడా ఓ పెద్ద పొలిటీషియన్లు. ఈయన తండ్రి పరమపదించారు, ఈయన తండ్రి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. ఈయన మూడోసారి ఎంపీ, ఈయన మూడోసారి ఎంపీ. సో ఇద్దరు మంచి ఎడ్యుకేటెడే. కానీ ఈయన పైన ఒక్క కేసు అయినా ఉందా? ఈయన ఇప్పుడు ఆల్రెడీ బెయిల్ పైన ఉన్నారు, ఏది మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో. సో మరలా తిరిగి ఏం చెప్తున్నారు? అరాచకాలు సృష్టించారు అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. మరి అరాచకాలు సృష్టించారు అని అంటే మరి వీళ్ళ అధికారంలో ఉన్న సమయంలో జరిగింది ఏంటి? అంత సస్యశ్యామలంగా ఉందా? బ్రహ్మాండంగా పోలీసులు వాళ్ళ పనులు మాత్రమే వాళ్ళు, అంటే ఎవరి రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా అక్రమ అరెస్టులు ఏమీ చేయకుండా బ్రహ్మాండంగా సాగిందా? లా అండ్ ఆర్డర్ అంత పటిష్టంగా ఉందా? అంత పటిష్టంగా ఉంటే అంతమంది పైన ఎందుకు జరుగుతాయి? ఇదే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన దాంట్లోనే కదా ఇప్పుడు ఒక డ్రైవర్ని హత్య చేసిన తర్వాత ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేశారని చెప్పేసి తెలుసు కదా. అలాగే ఓ 10th class కుర్రవాడిని చెరుకు తోటలో తగలబెట్టిన సంగతి ఏంటి? లా అండ్ ఆర్డర్ పటిష్టంగా ఉందా? ఇలా ఎన్ని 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 ఉన్నాయి తెలుసా వైసీపీ హయాంలో. మరి అప్పుడు ఎక్కడ ఏమి అసలు ఏమీ జరగలేదు, అంతా సస్యశ్యామలంగా ఉంది అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం. ఇప్పుడేమో మొత్తం బ్రహ్మాండంగా అసలు ఎక్కడికక్కడ అరాచకాలు సృష్టించేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక దేనికి పర్యవసానం ఏంటి? అక్కడ ప్రజలకు అర్థం కాదా? ప్రజలకు ఏమైనా సరే మెమరీ లాస్ ఉందా? అంత తేలిగ్గా మర్చిపోతారా జరిగినవన్నీ కూడా? సో ఇలా అనవసరంగా ఇప్పుడు వీళ్ళు పార్లమెంటరీ సమావేశాల్లో ఈ విషయం లేవనెత్తి మరీ గట్టిగా కౌంటర్ వేయించుకున్నట్లుగా ఉంది రామ్మోహన్ నాయుడు చేత. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఓ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం 2004లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన ఏ ధోరణిలో సంపాదించారు, ఏం వ్యాపారాలు చేశారు, ఎంత అవినీతికి పాల్పడ్డారు, ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటి అని మొత్తం క్లియర్ కట్గా బట్టలు అప్పు తీసి నిలబెట్టాడని చెప్పేసి అనుకో ఒక మాటలో చెప్పాలంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు అదే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా పార్లమెంటరీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా రామ్మోహన్ నాయుడు గారు అయితే టాప్ టు బాటమ్ మొత్తం అన్ని విషయాలు లేవనెత్తడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి హిస్టరీ మొత్తం ఈయన పార్లమెంటరీ వేదికగా చెప్పిన దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.